పెట్టడం అనేది జరిగింది. బహుశా మీ స్కోరు కూడా చూసుకుని ఉండొచ్చు మిత్రులందరూ కూడా. సో ఏదైనా మంచి చాలామంది మిత్రులకి రెస్పాన్స్ వస్తుంది. సో స్కోర్ మాత్రం పెరిగినట్టు తెలుస్తుంది. చాలామంది మిత్రులు రాశారు. సో వారికి హృదయపూర్వక అభినందనలు. ఏదైనా మీరు ఆటోమేటిక్గా TET results కూడా మోస్ట్ ప్రాబ్లీ బై ట్వెల్త్ వరకు వచ్చేస్తాయని అనుకుంటున్నాం. రిజల్ట్స్ కూడా బై ట్వెల్త్ వరకు TET results వస్తాయన్నట్టు మనకు తెలుస్తుంది. సో దయచేసి మీ ప్రిపరేషన్ మంచి ప్లాన్ ప్రకారంగా చేసుకోండి. తర్వాత వరీ కావద్దు, ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చిన మార్క్స్ గురించి. మోస్ట్ ప్రాబ్లీ స్కోర్ అయితే పెరిగినట్టే తెలుస్తుంది చాలామంది మిత్రుల రెస్పాన్స్ని బట్టి. మరొకసారి ఎవరైతే రాస్తారో జస్ట్ మెన్షన్ చేయండి మీ స్కోర్ ఎంత అని తెలుసుకు తెలియజేయడానికి కోసమే, తెలుసుకోవడానికి కోసమే ఇప్పుడు లైవ్లోకి రావడం అనేది జరిగింది. మీకు వీలుంటే దయచేసి జాయిన్ కండి. సో thank you అండి. ఈ దయచేసి, ఎందుకంటే డియర్ ఫ్రెండ్స్ జస్ట్ మీరు కామెంట్స్లో పెట్టండి. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే TETలో మీ స్కోర్ ఎంత వచ్చింది. ఓహో, ఒక మిత్రులు ఆన్లో పెడుతున్నారు, వన్ ట్వంటీ నైన్ వచ్చిందని చెప్తున్నారు. Paper one or paper two కూడా పెట్టండి. Takkalapalli one twenty three, one twenty five. Oh very good, చాలా గ్రేట్ స్కోర్ అండి. సో మీకు హృదయపూర్వక అభినందనలు. ఎవరైతే స్కోర్ మంచి స్కోర్ సాధించారు, తర్వాత ఎట్లా ఇంప్రూవ్మెంట్ కూడా కనబడుతుంది. చాలామంది మిత్రులు చెప్తున్నది ఏంటంటే, అదేవిధంగా paper one one thirty one అని చెప్తున్నారు. అదేవిధంగా Arun Sai one twenty nine, Santosh ninety three, paper two social. So one twenty, one nought five, Shivaraj one twenty seven, English thirty by thirty paper one. అదేవిధంగా సిడిపిలో కూడా ఎట్లా వచ్చిందో చెప్పండి. సైకాలజీలో కూడా మీ స్కోర్ కూడా దయచేసి వీలుంటే చెప్పండి, మెన్షన్ చేయండి. సో మరొకసారి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. TET రాశారు. సో చాలామంది స్కోర్స్ కూడా మంచి స్కోర్స్ వచ్చినట్టు తెలుస్తుంది. తర్వాత ఇప్పుడు కూడా ఆల్రెడీ మనం చూస్తున్నాం దాదాపు one thirty, one twenty seven. So సైకాలజీలో అదే ట్వంటీ ఫైవ్ వచ్చినట్టు పెడుతున్నారు. ఇక్కడ కూడా చూస్తున్నాం మనం. సో ఇంతవరకు one twenty three, one twenty nine, one nineteen, తర్వాత వన్ థర్టీ వన్ కనబడుతుంది score, one ten, so one twenty, one twenty seven. ఏదైనా మామూలుగా ఏపీకి వెళ్ళి మిత్రులు రాశారు, వారికి వన్ ట్వంటీ వచ్చినట్టు పేపర్ వన్లో తెలియజేస్తున్నారు. సో ఎన్ని వచ్చినా కూడా పేపర్లో మార్క్స్ ఎక్కువ వచ్చాయా తక్కువ వచ్చాయా అనేది వేరే వరీ కావద్దు. మంచిగా పెరిగితే చాలా సంతోషం, వెరీ హ్యాపీ. ఎందుకంటే డిఎస్సిలో ఎయిటీ మార్క్స్ ఉంటాయి మనకు, మీ అందరికీ తెలిసిందే. ఆల్మోస్ట్ మనకి ఇది ఏంటంటే సెవెన్ పాయింట్ ఫైవ్ మార్క్స్, అంటే TETలో సెవెన్ ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ మనకు డిఎస్సిలో ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. సెవెన్ పాయింట్ ఫైవ్ మార్క్ TETలో వచ్చిన మార్కుకు మనకు అక్కడ డిఎస్సిలో ఒక మార్క్ యాడ్ అవుతుంది అన్న విషయం మీకు తెలుసు. సో దయచేసి మీరు మంచి మార్కులు సాధించుకున్నందుకు హృదయపూర్వక మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఇందులో కూడా మీరు ఏంటంటే కొంచెం మీ స్కోర్ ఎంతో జస్ట్ తెలియజేయండి. అదేవిధంగా సిడిపిలో కూడా కూడా సైకాలజీలో కూడా మీ స్కోరు వీలైతే జస్ట్ ఐడియా అంటే ఐడియా కోసమే మీకు చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడున్న షెడ్యూల్ ప్రకారం మీ అందరికీ తెలిసిందే, మనకు జూలై పదిహేడుకి వెళ్ళి మనకు డిఎస్సి అనేది గవర్నమెంట్ ఇంతవరకు డిక్లేర్ చేసిన డేట్స్ ప్రకారం మనకు ఎండ్ వరకు జూలై పదిహేడు మొదలవుతుంది. జూలై ఎండ్ వరకు మనకు ఈ యొక్క డిఎస్సి జరగబోతుంది. సో దయచేసి ప్లాన్ చేసుకోండి, టెన్షన్ పడకండి. ఉండ ఉన్న టైం ఇది ప్రస్తుతానికి యాజ్ పర్ డేట్ డిక్లేర్ చేసిన దాని ప్రకారంగా మీరు మంచి విజయం మనస్ఫూర్తిగా సాధించాలి. ఒక ప్లాన్ తీసుకోండి, ప్లాన్ ప్రకారంగా చదువుకోండి. మనం ఆల్రెడీ మన దానిలో కూడా మీకు ఒక ప్లాన్ కూడా ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ప్లాన్ కూడా మీకు ఇవ్వడం అనేది జరిగింది. మీకు వెసులుబాటు ప్రకారం ఎవరైనా చూడకపోతే తప్పనిసరిగా చూడండి. మన ఛానల్కి వెళ్ళి మీకు పిఐ ఫ్రీ క్లాసెస్, మన ఛానల్ ఫ్రీ ఛానల్ అన్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో దయచేసి ఆల్రెడీ పిఐ లోపల దాదాపు ఆల్మోస్ట్ ట్వంటీ సెవెన్ వీడియోస్ అంటే ఫిలాసఫీ, సోషాలజీ అందులోకెళ్ళి దాదాపు హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్లోకి ఒక టెన్ వీడియోస్ చేశాం. మిగతా అన్నీ కూడా సైకాలజీ వీడియోస్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా పెడగాజీకి సంబంధించి కూడా మీకు వీడియోస్ అందించే ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా psychology twenty six total score one ten పెట్టారు. అదేవిధంగా సైకాలజీ ట్వంటీ సిక్స్ అఖిల ప్రియ వారికి వన్ థర్టీ త్రీ వచ్చాయి. ప్రవీణ్ వన్ థర్టీ వచ్చినట్టు చెప్తున్నారు. ఓయూ క్యాంపస్ మిత్రుడికి వన్ ట్వంటీ ఎయిట్ వచ్చినట్టు ఇందులో ఇచ్చారు. ఏదైనా చాలా గ్రేట్ అండి, మంచి గ్రేట్. మీరు మీ ప్రయత్నానికి హృదయపూర్వక అభినందనలు. మీరు మంచి విజయాలు సాధించాలి డిఎస్సిలో కూడా. సో మంచి హార్డ్ వర్క్ చేయండి. సో పేపర్ వన్ మిత్రులైతే మీకు తెలిసిందే, class one to tenth government text book చదవండి. అదేవిధంగా పెడగాజికి సంబంధించి తెలుగు అకాడమీ చదువుకోండి. ఖచ్చితంగా మీరు ఇందులో ఎన్ని మార్క్స్ తక్కువ ఇది కాదు అసలు డిసైడ్ అంటే ఇది మంచి ఇందులో స్కోర్ చేయడం చాలా important. Every mark is very valuable, మీకు తెలిసిందే. అంటే ఎక్కువ వచ్చినా సంతోషం, తక్కువ వస్తే వరి కాకండి, మెయిన్ ఇంపార్టెంట్. అయ్యో తక్కువ అని దిగులు పడద్దు. అసలు డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంది అంటే ఇప్పుడు డిఎస్సిలో ఇప్పుడు ఎయిటీ మార్క్స్ అనేది చాలా చాలా డిసైడింగ్ ఫ్యాక్టర్. అందులో కాంటెంట్ పెడగాజీ, కాంటెంట్ లోపల మీకు బైక్ బైక్ కొట్టాలి. ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ అయితే మిత్రులైతే ఫార్టీ ఫోర్కి ఫార్టీ ఫోర్ కొట్టాలి. అదేవిధంగా ఎస్జిటి మిత్రులైతే మీకు తెలిసిందే ఫార్టీ ఫైవ్కి ఫార్టీ ఫైవ్ కొట్టే కొట్టాలి. మన టార్గెట్ అది, ఎన్నన్నా రానియండి, టార్గెట్ పెట్టుకోండి. ఖచ్చితంగా గట్టిగా ప్రిపేర్ కావాలి మనకు, మీకు తెలిసిందే. మల్టిపుల్ రివెల్స్ రివిజన్స్ చేయండి, ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ దయచేసి ప్రాక్టీస్ చేయాలి. టెక్స్ట్ బుక్స్ ప్రాణం మీకు తెలిసిందే, ఎందుకంటే గుర్తుండడానికి కానీ లాజికల్ థింకింగ్ కానీ అప్లికేషన్స్ కానీ మనకు డెఫినెట్ క్వశ్చన్స్ వస్తాయి. తర్వాత పేపర్ మాత్రం కొంచెం అంటే టెట్ లాగా, అంటే టెట్ ఈజీ వచ్చిందని కాదు, టెట్ కూడా బాగానే వచ్చింది, కానీ కొంచెం టఫ్గానే ఎక్స్పెక్ట్ ప్రిపేర్ చేసి ప్రిపేర్ కావాలి మీకు. ఆ విషయం మీకు తెలిసిందే.
సో మీరందరు లైవ్లో వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మంచి స్కోర్స్ కూడా మీరు TETలో సాధించినందుకు కూడా చాలా కంగ్రాచులేషన్స్ అందరికీ. సో మంచిగా ప్రిపేర్ కండి, దయచేసి డిఎస్సికి మంచి ప్రిపేర్ కండి. టైం అనేది ఇప్పుడున్న షెడ్యూల్, మనం గవర్నమెంట్ డిక్లరేషన్ షెడ్యూల్ ఇచ్చిన డేట్ని మనం షెడ్యూల్గా భావించి మనం ముందుకెళ్దాం, మీకు తెలిసిందే. సో అట్లా వెళ్దాం, ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేద్దాం, జాబ్ కొడదాం, అంతే మన యొక్క లక్ష్యం అదే. దయచేసి రెస్ట్లెస్ట్గా చదవకండి, రెస్ట్ తీసుకుంటూ చదవండి, ఎందుకంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ మంచి కష్టపడండి, కష్టపడి మంచిగా చదవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ one thirty nine. So Shaveer Khan one thirty nine paper one June second afternoon session. Congratulations అండి. ఇంగ్లీష్ స్కోరు తగ్గుతుంది, ఎలా ప్రిపేర్ కావాలి? ఏం కాదు, మీరు వరీ కావాల్సిన అవసరం లేదు. మంచి మంచి ప్రిపరేషన్ కండి. నాకు నా phone number double nine four nine zero three eight six two eight. నా phone number double nine four nine zero three eight six two eight. దయచేసి మళ్ళీ మీరు పర్సనల్గా కొన్ని, ఎందుకంటే ఇక్కడ చెప్పరాదు కదా, ఇక్కడ ఇంగ్లీష్ స్కోర్ తగ్గుతుంది ఎట్లా ప్రిపేర్ కావాలనే దానికి ఇక్కడ ఆన్సర్ ఇవ్వరాదు. నేను ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే నేను మీకు అటాచ్ చేస్తా, వారి నెంబర్ ఇస్తాను, వారి సలహాను కూడా తీసుకొని నేను చేస్తాను. నార్మలైజేషన్ ఉంటుందా అని అంటే అది it is a government decision, మీకు తెలిసిందే. గవర్నమెంట్ యొక్క డిసిషన్ ప్రకారమే ఉంటుంది అది. ఇప్పుడైతే జనరల్గా ఏమన్నారంటే ఎవరి డిస్ట్రిక్ట్ ఎవరి డిస్ట్రిక్ట్ డిఎస్సి కాబట్టి ఎవరి డిస్ట్రిక్ట్ వాళ్ళకి ఇచ్చినట్టు చెప్తున్నారు. డిఎస్సికి ఎలా అయినా ఈజీ is the చదివిన వాళ్ళు లూజ్ అవుతానేమో భయం అవుతుంది. ఈజీ అయితే ఈజీ ఏముండదు, డిఎస్సి టఫ్ ఉంటుంది paper. D S C paper will be tough. Hemalatha seventy nine paper in two biology, బయాలజీలో డెబ్బై తొమ్మిది వచ్చినట్టు చెప్తున్నారు. ఓకే అండి, బయాలజీలో క్వాలిఫై కావడమే చాలా గ్రేట్ అండి. మీ అందరికీ తెలిసిందే, ఒకవేళ ఓసీ మిత్రులైతే తొంభై రావాలి ఖచ్చితంగా, బీసీ మిత్రులైతే డెబ్బై ఐదు రావాలి, తర్వాత ఎస్సీ ఎస్టీ, తర్వాత మామూలుగా డిసేబుల్డ్ ఆ కేటగిరీ మిత్రులందరూ కూడా అరవై వస్తే చాలు, మీకు తెలిసిందే. సో ఒక పోస్టు ఉంది, ఎన్నన్నా ఉండనియండి, ఒక పోస్ట్ ఉన్నా పర్వాలేదు, ఖచ్చితంగా కొట్టాలనే దాంతో దయచేసి మనం ప్రిపేర్ కావాలి. ఏపీలో డిఎస్సికి టైం ఉంది, సో మంచి ప్రిపరేషన్ ప్లాన్ చెప్పండి సార్. తప్పనిసరిగా మళ్ళీ నాకు ఒకసారి కాల్ చేయండి, దయచేసి ఫోన్ నెంబర్ తీసుకోండి. కాల్ చేస్తే నేను మీకు మళ్ళీ ఒకసారి రిమైండర్గా నాకు కూడా వాట్సాప్ గ్రూప్లో పెట్టండి, తప్పనిసరిగా మీకు మంచి ప్లాన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. So Mahender one nought six వచ్చాయని చెప్తున్నారు, పేపర్ సోషల్ వెరీ గుడ్ అండి, congratulations. Santosh one ten may get D S C is a good marks, మంచి మంచి మార్క్స్ మంచి మార్క్స్.
మీకు వచ్చిన ఎవరికి వచ్చిన మార్క్స్ అయినా వెరీ గుడ్ స్కోర్ మీ అందరికీ తెలిసిందే. తక్కువ స్కోర్ అయినా ఎప్పుడు ఎవరు భావించకండి, మీకు వచ్చింది గుడ్ స్కోర్. కానీ అసలు సిసలైన పోరాటం లేదా స్కోర్ అనేది డిఎస్సిలోనే మనం సాధించాలి, మీ అందరికీ తెలిసిందే. D S C is the very very important. భయపడద్దు. పిఐ చాలా భయంగా ఉంది సార్, నథింగ్ టు వాడి. సిలబస్ తీసుకోండి, టెక్స్ట్ బుక్స్ ఒకటి తీసుకోండి దయచేసి. అది డిఎడ్ అయితే డిఎడ్కి సంబంధించిన కన్సర్న్ బుక్స్ ఉన్నాయి. భారతదేశంలో విలీన విద్య మన దానిలో ఏ బుక్స్ చదవాలని ఇవ్వడం జరిగింది. కొన్ని మీకు కూడా కొంచెం సపోర్ట్గా స్కఫోల్డింగ్గా మన ఛానల్ మీకు ఉంటుంది. పిఐఈలో మనకు ఒక థర్టీ వీడియోస్ ఇప్పటి వరకు ట్వంటీ సెవెన్ వీడియోస్ అప్లోడ్ చేస్తాం. ముందు ముందు కూడా వీడియోస్ కూడా వస్తాయి. సో వన్ టెన్ చెప్తున్నారు, మానస వన్ ఫిఫ్టీన్. తర్వాత ప్రిపేర్ కావచ్చు. అరవై ఏడు వచ్చినా ఏం కాదు, నథింగ్, గ్యారెంటీ వస్తుంది మనకు. అరవై ఏడు వచ్చినంత మాత్రాన మనకు జాబ్ రాదనేది కాదు, ఎంతనైనా రానియండి. ఇప్పుడు స్కోర్ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఇప్పుడు మనకు వెరీ వెరీ ముఖ్యం కదా. డిఎస్సికి మంచి ప్రిపేర్ కండి, జాబ్ కొట్టండి. One nought six social is a good score, మంచి స్కోర్. మనకు వచ్చిన స్కోర్ బెస్ట్ స్కోర్ అంతే. ఇక మనం ఇంకోళ్ళతోటి కంపేర్ చేసుకోండి, మీకు మీరే కంపేర్ చేసుకోండి. మనకు వచ్చిన స్కోర్ ఏదైతే ఉందో అది బెస్ట్ స్కోర్ అని అని అనుకోండి. మీరు నెగిటివ్ అసలు ఏ క్వశ్చన్ ఇంకోళ్ళతో కంపేర్ చేసుకోకండి. ఇక్కడ కంపేర్ చేసుకోకుండా మనం జేన్ ఎట్లా ముందుకు వెళ్ళాలి అంటే డిఎస్సికి ఏవైతే ఉందో ఎనభైకి ఎనభై కొడతా, లేదా కాంటెంట్ ఉంది, కాంటెంట్కి ఫార్టీ ఫోర్ స్కూల్ అసిస్టెంట్ అయితే, ఎస్జిటి అయితే ఫార్టీ ఫైవ్కి ఫార్టీ ఫైవ్ కొడతా, పెడగాజీలా పదహారుకి పదహారు, పదిహేనుకి పదిహేను, ఇక మీకు గ్యారంటీ జాబ్ వస్తుంది, అందులో డౌటే లేదు. ఓకేనా? So once again thank you అండి, thank you very much sir. Paper two maths and science hundred and eleven, very good, మంచి స్కోర్ అమ్మ, మంచి స్కోర్, వెరీ గుడ్, మంచి స్కోర్ వచ్చింది. సో తక్కువ స్కోర్ ఎవరిది కాదు, అందరిది వెరీ గుడ్ స్కోర్. డిఎస్సి ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ ఇప్పుడున్న షెడ్యూల్ ప్రకారం జూలై సెవెంటీన్త్ గవర్నమెంట్ మనకు డేట్ ఇచ్చింది. టెట్ అనుకున్న ప్రకారమే నిర్వహించారు. టెట్ రిజల్ట్స్ కూడా మనకు ఈ మంత్ ట్వెల్త్కి వస్తున్నట్టు చెప్తున్నారు, ఖచ్చితంగా వస్తుంది. Lavanya one thirty two, sir నా TET related not qualified fifty six మార్క్సా sir చెప్తున్నారు. నా టెట్ రాలేదు, not క్వాలిఫైడా ఫిఫ్టీ సిక్స్ మార్క్సా సార్? ఎగ్జామ్ ఒక ఆన్సర్ పెడితే కీ ఇంకోటి పెట్టినట్టు వస్తుంది, చాలా క్వశ్చన్స్ ఎందుకు సార్? చూడాలి మరి ఎందుకనేది కొంచెం దయచేసి క్రాస్ చెక్ చేసుకోవాలి. సార్ ఏపీటెట్ రిజల్ట్స్ ఎప్పుడు ఉంటుంది, డిఎస్సి ఎప్పుడు ఉండొచ్చు సార్? ఓకే అండి, నేను మళ్ళీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని మీకు మళ్ళీ చెప్తాను. నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి, ప్రిపేర్ కావాలి, ఏం కాదు ఉన్నదేముంది. ఇప్పుడు మనకు ఆల్రెడీ సీటెట్ కూడా వస్తుంది, సీటెట్ కూడా రాసుకోవాలి. అంటే ఒక అమ్మాయి వరకు యాభై ఆరు మార్కులు వచ్చాయని చెప్తున్నారు. మరి ఎట్లా అంటే నెక్స్ట్ సీటెట్ కూడా వస్తుంది కదా, మరి సీటెట్ కూడా మనం ప్రిపేర్ అయ్యి దయచేసి రాయండి.
అంటే ఆల్రెడీ ఒకసారి అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదన్నట్టే తెలుస్తుంది మనకు. Hundred and twelve, okay, very good score అండి, very good. T S TET results ఎప్పుడు వస్తాయి? ట్వెల్త్, ఈ నెల పన్నెండో తేదీ మనకు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్లో టీఎస్ టెట్ రిజల్ట్స్ ఈ నెల పన్నెండుకి వస్తున్నాయి. సో ఎయిటీ మార్క్స్ సార్ అని ఇస్తున్నారు. సార్ ప్లీజ్ సార్ సీటెట్ రాయాలా సార్? రాయండి, నష్టం ఖచ్చితంగా రాయండి. సీటెట్ మనకు జూలై డేట్ వచ్చింది, జూలై ఫస్ట్ వీక్ సెవెంత్ ఏదో ఉన్నట్టుంది, రాయండి తప్పనిసరిగా. సో సెప్టెంబర్లో అంటున్నారు, ఒక వీడియో చేయండి. ఆల్రెడీ చేశాను. ఎవరైతే మిత్రులు వాచ్ చేస్తున్నారో ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ప్లాన్ అనేది మీకు ఇవ్వడం అనేది జరిగింది. ఎవరైనా చూడకపోతే తప్పనిసరిగా ఫార్టీ ఫైవ్ డేస్ మంచి ప్రిపరేషన్ ప్లాన్ మీకు అందివ్వడం జరిగింది. ఖచ్చితంగా చూడండి, మన ఛానల్కు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియోస్ వెంట వెంటనే రావడం జరుగుతుంది. పిఐ లోపల దాదాపు almost twenty seven twenty eight videos ఇచ్చాము. అందులోపట మనం మామూలుగా మూడు నాలుగు సబ్జెక్టులకు వెళ్ళి మనం పికప్ చేసుకున్నాం. మిగిలినవి కూడా మీకు అందజేయడం అనేది జరుగుతుంది. అది నార్మలైజేషన్ విషయం అనేది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కన్సర్న్ వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు నేను అంటే Nagaraju one twenty five marks, okay అండి, వెరీ గుడ్ అండి, thank you అండి అందరికీ. మామూలుగా ఈ సమయంలో వచ్చి మీరు లైవ్లో వచ్చి మీ యొక్క స్కోర్ని తెలియజేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఏమైనా డౌట్స్ ఉంటే దయచేసి మీరు మామూలుగా నా నెంబర్ తీసుకోండి, double nine four nine zero three eight six two eight call చేయండి. మంచి ప్రిపరేషన్ చేయాలి. వస్తుంది, కీ వస్తుంది. ఏమన్నా కీ అబ్జెక్షన్స్ ఏమన్నా ఉంటే చెప్తారు, మార్క్స్ కలవచ్చు, ఏమన్నా ఉంటే పెరుగుతా పెరగవచ్చు. మరి నార్మలైజేషన్ ప్రాసెస్ ఏముంది అనేది అది గవర్నమెంట్ డిసిషన్ మీద డిపెండ్ అవుతుంది. సో కొంత స్వల్పమైన నార్మలైజేషన్ ఉంటే కొంత స్వల్పమైన మార్పులు జరగవచ్చు. ఓన్లీ నోట్స్ నా వీడియోస్ చూస్తే సరిపోదు, తప్పనిసరిగా బుక్స్ తీసుకోవాలి. తెలుగు అకాడమీ బుక్స్ తీసుకోవాలి. లేదా బీఎడ్ మిత్రులు ఒకవేళ ఇంగ్లీష్ మీడియం మిత్రులు అయినట్టయితే మామూలుగా ఇగ్నో బీఎడ్ స్టడీ మెటీరియల్ ఉంది, అందులో మనకు పిఐకి సంబంధించిన టాపిక్స్ ఇచ్చాడు ఇచ్చారు ఖచ్చితంగా చదవాలి. పిఐ క్లాస్ నాది స్కఫోల్డింగ్, ఖచ్చితంగా స్కఫోల్డింగ్ ఉంటుంది, చెప్తాను ఖచ్చితంగా పిఐ క్లాసే చెప్తాను, మెథడ్స్ కూడా చెప్తాను మీకు, స్కఫోల్డింగ్ లాగా <laughs> ఖచ్చితంగా చెప్తాను మీకు. ఓకే, thank you అండి, thank you very much. మీరందరూ వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి. Prepare paper one eighty three marks, very good. ఏం కాదు, ఎన్ని మార్క్స్ అని రానివ్వండి, ఇది ఇంపార్టెంట్ మనకు. డిఎస్సికి ఎయిటీ మార్క్స్ ఉన్నాయి కాబట్టి దానిలో మంచి స్కోర్ చేసుకోండి. Thank you అండి, thank you for coming. మళ్ళీ మరొకసారి లైవ్లో కలుసుకుందాం. గుడ్ నైట్ అండి, గుడ్ నైట్ అందరికీ, గుడ్ నైట్.